అఘోరి నాగసాధువుల దగ్గర 25 సంవత్సరాలు అధ్యయనం చేసి కొన్ని లక్షల కుటుంబాలకు శాంతి పరిహారం చూపించిన కేరళ మహామాంత్రికుడు పండిట్ శ్రీ వసంత్ శాస్త్రి గారు. జన్మ నక్షత్రంతో జాతకం చెప్పడం, వాస్తు, విద్య, ఉద్యోగం, స్త్రీ పురుష వశీకరణ వంటి ఎలాంటి సమస్య ఉన్నా కేవలం 11 గంటల్లో పరిష్కారం చూపించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫే మారిపోతుంది.
తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం అంటూ అన్ని భాషల్లోనూ టాప్ నటిగా పేరు తెచ్చుకున్న శ్రీలక్ష్మి గారి కూతురు ఒక స్టార్ హీరోయిన్ అని మీకు తెలుసా? ఆమె ఎవరో కాదు, అడవిలో అభిమన్యుడు అనే సినిమాతో తెలుగులో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత తెలుగు, తమిళ, మలయాళ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఎదిగి ఇప్పుడు సపోర్టింగ్ రోల్స్ లో రీసెంట్ గా కన్నప్ప సినిమాలో కూడా యాక్ట్ చేసిన ఐశ్వర్య గారే శ్రీలక్ష్మి గారి కూతురు. కానీ ఈ విషయం ఇండస్ట్రీలో ఉన్న చాలా మందికి తెలియదు. దానికి ఐశ్వర్య గారికి శ్రీలక్ష్మి గారికి మధ్య ఉన్న విభేదాలే కారణం. అసలు ఐశ్వర్య గారికి శ్రీలక్ష్మి గారికి మధ్య ఉన్న గొడవేంటి? కన్నతల్లి వల్లే ఐశ్వర్య గారి జీవితం నాశనమైందా? కట్టుకున్న భర్త వల్ల ఐశ్వర్య ఎందుకు నరకం అనుభవించారు? స్టార్ హీరోయిన్ అయి కూడా ఐశ్వర్య ఇంటింటికి తిరిగి సబ్బులు ఎందుకు అమ్మింది? ఆ బ్లాక్ బస్టర్ సినిమాలు వదులుకోవడం వల్లే ఐశ్వర్య జీవితం నాశనమైందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకప్పటి బ్యూటిఫుల్ హీరోయిన్, నేటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఐశ్వర్య గురించి చాలా మందికి తెలియదు. ఈమె ఒకప్పటి అందాల తార లక్ష్మి కూతురని కొందరికి మాత్రమే తెలుసు. కానీ ఐశ్వర్య జీవితం మాత్రం చాలా భిన్నం. తన తల్లి మాదిరిగానే ముక్కుసూటి మనిషి. స్వతహాగా సొంతంగా బతకాలనేదే ఆమె తపన. అయితే ఐశ్వర్య తండ్రి మాత్రం లక్ష్మి మొదటి భర్త. ఆ మొదటి భర్తకి లక్ష్మి విడాకులు ఇచ్చింది. ఆ తర్వాత లక్ష్మి తమిళ, మలయాళ నటుడైన మోహన్ శర్మను పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత డైరెక్టర్ శివచంద్రని పెళ్లి చేసుకుంది. దీంతో తల్లి అనుబంధం తక్కువే, ఎక్కువగా తన అమ్మమ్మ దగ్గరే పెరిగింది ఐశ్వర్య. తన తల్లి లక్ష్మి రెండో పెళ్లి చేసుకున్నంత వరకు బాగానే ఉంది. కానీ మూడో పెళ్లి తర్వాత మాత్రం లక్ష్మికి మరో కూతురు పుట్టింది. అప్పటి నుంచే కాస్త విభేదాలు వచ్చాయి. కానీ తల్లి మాత్రం ఐశ్వర్యను తన దగ్గరే ఉంచుకుంది. ఇకపోతే మారు తండ్రితో మాత్రం ఐశ్వర్యకు సఖ్యత లేదు. చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుకు ఐశ్వర్య. ఆమె లాయర్ కావాలని ఉండేది. పెద్ద లాయర్ గా ప్రొఫెషన్ లో సెటిల్ అవ్వాలనుకుంది ఐశ్వర్య. అయితే అప్పటికే ఒక మంచి కథ రాసుకుంది ఆమె. తల్లి నటి లక్ష్మి ఉసుకావ్య అనే కన్నడ సినిమాని సొంత బ్యానర్లో డైరెక్ట్ చేయాలనుకుంది. అందుకోసం ఎంతో మంది హీరోయిన్ గా ఆడిషన్ కూడా చేసింది. ఆడిషన్ సమయంలో ఐశ్వర్య పక్కనే ఉండేది. కానీ లక్ష్మికి ఆడిషన్ లో ఎవరూ నచ్చలేదు. బాగా ప్రాక్టీస్ చేయడంతో ఆ డైలాగులు అన్ని కూడా తన కంఠస్థంగా వచ్చేసాయి. పైగా ఆడిషన్ కి వచ్చిన వారికి ఎలాగో డైలాగ్ పలకాలో చెప్పేవారు ఐశ్వర్య. అది చూసిన లక్ష్మి, నువ్వే ఎందుకు హీరోయిన్ కాకూడదు, నీ క్యారెక్టర్ తెలుసు, డైలాగ్స్ ఎలా పలకాలో తెలుసు, నువ్వే నా సినిమా హీరోయిన్ అని కూతురికి చెప్పింది. అప్పటికే సినిమా మొదలైంది. అయితే జగపతి బాబు సోలో హీరోగా కెరియర్ ని మొదలు పెట్టేందుకు ఒక సినిమాని మొదలు పెట్టారు. అందుకోసం హీరోయిన్ ని వెతుకుతుండగా లక్ష్మి కూతురు గురించి తెలిసింది. దీంతో ఆమెను ఆడిషన్ చేసి హీరోయిన్ గా తీసుకున్నారు. అడవిలో అభిమన్యుడితో గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు జగపతి బాబు. కానీ ఈ సినిమా ఆయనకు సక్సెస్ ఇవ్వలేదు. అయితే కన్నడ సినిమాలో కెరియర్ మొదలు పెట్టినా కూడా తెలుగు సినిమానే మొదట రిలీజ్ అయింది. దీంతో ఐశ్వర్య సినిమా కెరియర్ తెలుగులోనే మొదలైందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత తమిళ్లో వరుస సినిమాలు చేసింది ఐశ్వర్య. ఇటు తెలుగులోనూ బిజీ అయిపోయింది. అయితే తమిళ్లోనే ఎక్కువగా కనిపించింది. మలయాళంలో తక్కువ సినిమాలు చేసినా కూడా మోహన్ లాల్ లాంటి స్టార్స్ తో సూపర్ హిట్ మూవీస్ లో నటించింది ఐశ్వర్య. పైగా ఆమె తన తల్లి రెండవ భర్త కారణంగా ఎక్కువగా కేరళలోనే గడిపింది. దీంతో ఆమెకు భాషపై పట్టు పెరిగింది. ఇక తెలుగు, తమిళ కంటే మలయాళంలో బ్లాక్ బస్టర్స్ లో యాక్ట్ చేసింది ఐశ్వర్య. తెలుగులో జంధ్యాల, దాసరి లాంటి దర్శకుల సినిమాల్లో కూడా నటించారు. అయితే బ్రహ్మి మూవీలో మోహన్ బాబు పక్కన నటించినటువంటి ఐశ్వర్యకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక కాకపోతే తెలుగులో కంటే కూడా తమిళ స్టార్ హీరోయిన్ అయింది నటి ఐశ్వర్య. దేవదాస్ తో పాటు తన తల్లి లక్ష్మితో కలిసి ఓ బేబీ సినిమాలో కూడా నటించారు. ఐశ్వర్య అయితే తన గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు తమిళ మీడియాలో కనిపించాయి. ఇక తన తల్లి లక్ష్మి ఇష్టానుసారాన్ని కాదని తన్వీర్ అహ్మద్ అనే బిజినెస్ మ్యాన్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఐశ్వర్య. ఆ పెళ్లి లక్ష్మికి ఇష్టం లేదు. మీకు తెలియని వ్యక్తులతో పడదు, నువ్వు ముక్కుసూటి మనిషివి, నా మాదిరిగానే నీకు ధైర్యం ఎక్కువ, కానీ అది అన్నిసార్లు పని చేయదు, నా మాట వినమని తల్లి చెప్పింది. కానీ అప్పటికే ఐశ్వర్య సదరు తన్వీర్ అహ్మద్ తో కలిసి పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది. ఇక మతపరంగా కూడా అడ్డంకులు ఎదురయ్యాయి. బ్రాహ్మణైన లక్ష్మి తన కూతురు ముస్లింని చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. అయితే ఈ తన్వీర్ తెలుగు కుటుంబానికి చెందిన వ్యక్తే, చెన్నైలో సెటిల్ అయ్యారు. ఓ పార్టీలో కలుసుకున్న ఐశ్వర్య అతని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేసింది. ఇక తన ప్రియుడు కోసం, తన్వీర్ తల్లిదండ్రుల కోసం మతం కూడా మార్చుకుందట ఐశ్వర్య. ఆమె తన పేరును అఫ్సాన్ అహ్మద్ గా మార్చుకుంది. 1994లో వీరి తల్లి లేకుండానే ఆమె తన ప్రియుడు తన్వీర్ ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వారి కుటుంబం కోరిక మేరకు కూడా పేరు మార్చుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఆమె గర్భం దాల్చింది. మరుసటి ఏడాది వారి కూతురు పుట్టింది. కూతురికి అనైనా అనే పేరు పెట్టింది. కానీ పెళ్లైన ఏడాదికే భర్త ఆమెకు నరకం చూపించడం మొదలుపెట్టారు. డ్రగ్స్ కి, మద్యానికి బానిసై భార్యను కొట్టడం మొదలుపెట్టాడు. తన భర్తని బాగు చేసుకునేందుకు ఆమె ఎంతో ప్రయత్నించింది, కానీ సాధ్యం కాలేదు. దీంతో కూతురు పుట్టిన ఏడాదిన్నరకే విడాకులు తీసుకుని ఒంటరిగా జీవించడం మొదలుపెట్టింది. ఇక ఐశ్వర్యకు ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఒక్కసారి ఒంటరిగా ఉన్నా కూడా తన తల్లిని సాయం చేయమని అడగలేదు. డోర్ టు డోర్ డెలివరీ తిరిగి సబ్బులు అమ్మే జాబ్ చేసింది ఐశ్వర్య. తనకు తన బిడ్డకు తినడానికి తిండి కావాలి. తన సమయం వచ్చినప్పుడు నేను బాగుంటాను, కానీ నా బిడ్డ కోసం ఏ కష్టం వచ్చినా పడతానని ఎన్నో చిన్న చిన్న పనులు కూడా చేసింది ఐశ్వర్య. గ్లామర్ హీరోయిన్ గా నటి లక్ష్మి కూతురిగా ఎన్నో భోగభాగ్యాలు అనుభవించినటువంటి ఐశ్వర్యకు జీవితం విలువ చేయి చాచి అడగడం తెలియదు. అవసరమైతే జీతం ఇస్తానంటే, తనకు అవసరం ఉంది అంటే మరుగుదొడ్లు కూడా కడుగుతానని చెప్తారు ఐశ్వర్య. బ్రతికేందుకు పనిచేయాలి, ఏ పనైనా కూడా నిజాయితీగా పనిచేయాలి అంటారు. ఐశ్వర్య చాలా చాలా రోజుల పాటు చిన్న చిన్న జాబ్స్ చేసేవారు. ఆమె దాదాపు 5 ఏళ్ల పాటు చేతిలో డబ్బులు లేక ఇబ్బంది పడింది. అయినా సరే ఎవరిని రూపాయి కూడా అడగలేదు. తన కాళ్ల మీద తాను నిలబడాలనుకుంది. తల్లి దగ్గరకు వెళ్లి ఆమె మారు తండ్రి ముందు డబ్బులు అడగాలనుకోలేదు. వారికి భారం కావాలని అస్సలు అనుకోలేదు. ఇక 1995లో నటుడు విక్రమ్ రోజా చేసిన హౌస్ఫుల్ అనే సినిమాలో ఛాన్స్ వచ్చింది. దాంతో మళ్లీ నటిగా ప్రయాణం మొదలుపెట్టింది ఐశ్వర్య. ఆ తర్వాత సూర్యవంశం లాంటి సినిమాతో పాటుగా ఇక నటిగా మళ్లీ బిజీ అయిపోయింది.
ఆ వెంటనే సీరియల్స్ లో నటించింది. నాటి నుంచి ఆమెకు డబ్బుకి ఇబ్బంది కాలేదు. ఎంత ఇచ్చినా తీసుకుంటూ మొదట తమిళ, తెలుగు, మలయాళం సీరియల్స్ లో నటించడం మొదలుపెట్టింది. ఆమె నటించిన ప్రతి సీరియల్ హిట్ అయింది. దాదాపు 30 సీరియల్స్ లో ఏళ్ల తరబడి నటించింది ఐశ్వర్య. వాటితో పాటు సినిమాల్లో సైడ్ హీరోల పాత్రలు, గెస్ట్ రోల్స్ చేస్తూ కెరియర్ ని ముందుకు తీసుకెళ్లింది. నాని సినిమాలో ఏకంగా అమీషా పటేల్ తో కలిసి హాట్ లుక్ లో కనిపించింది ఐశ్వర్య. కెరియర్ లో నిలదొక్కుకోవడానికి కూడా తన తల్లితో పెద్దగా క్లోజ్ గా ఉండదనే కామెంట్స్ అయితే వినిపిస్తోంది. నేను మా అమ్మని రెగ్యులర్ గా మాట్లాడుకుంటాం, కానీ అంత క్లోజ్ గా కాదు. నా కూతురికి మాత్రం తన తల్లి క్లోజ్ అని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది ఐశ్వర్య. అయితే ఈ మధ్య నేను మా అమ్మ లక్ష్మి ఆమె మూడో భర్తతో కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో పెట్టాను. ఆ ఫోటోతో ఒక వ్యక్తి ఏకంగా మా తల్లి భర్తను నా భర్తగా చెప్పి వీడియో చేశాడు. అది కాస్త వైరల్ గా మారింది. అందుకే మా అమ్మ సోషల్ మీడియాలో కనిపించదు. నాకు కూడా బాధ అనిపించింది. అయితే ఐశ్వర్య కెరియర్ను ఐశ్వర్యే నాశనం చేసుకుంది. ఇదే విషయాన్ని ఆమె స్వయంగా చెప్పింది. నిజం చెప్పాలంటే ఐశ్వర్యకి గొప్ప గొప్ప అవకాశాలు వచ్చాయి. మొదట మణిరత్నం దళపతి కథ చెప్పి శోభన చేసిన పాత్రని ఆఫర్ చేశారు. కానీ అప్పటికే ఐశ్వర్య వేరే వాటికి డేట్స్ ఇచ్చింది. దీంతో గొప్ప సినిమా ఆఫర్ ని మిస్ అయిందని చెప్పింది ఆమె. ఒక సూపర్ హిట్ సినిమాను మిస్ చేసుకోవడంతో కెరియర్ కాస్త వెనకబడింది. ఎందుకంటే ఓ తెలుగు సినిమాకు సైన్ చేసింది ఐశ్వర్య. అడ్వాన్స్ తీసుకున్నాక నిర్మాతని, దర్శకుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మణిరత్నం సినిమాని వదిలేసింది. పైగా తెలుగులో వారు పెద్ద దర్శకులు. ఆమెకు అవకాశం లేనప్పుడు పిలిచి మరీ అవకాశం ఇచ్చారు ఆయన. ఆ కారణంగా దళపతి సినిమాను మిస్ అయింది. అయితే సరిగ్గా మళ్లీ 3 ఏళ్ల తర్వాత మణిరత్నం మరో సినిమా ఆఫర్ చేశారు. ఈ సినిమా ఖచ్చితంగా చేస్తా అని చెప్పింది. కానీ ఐశ్వర్య అమ్మమ్మ కథ బాగాలేదు. మణిరత్నం పేరు చూసి నువ్వు సినిమా చేస్తే నీకే నష్టం, పైగా చాలా రోజులు నటించాలని చెప్పింది. దీంతో మీ సినిమా చేయడం లేదని మణిరత్నానికే చెప్పేసిందట ఐశ్వర్య. కానీ ఆ తర్వాత ఏఆర్ రెహమాన్ సాంగ్స్ దేశం మొత్తం ఊపేశాయి. ఆ పాటలు వినగానే నేను ఎంత మంచి సినిమానా మిస్ చేసుకున్నానని బాధపడిందట. ఆ తర్వాత రోజా సినిమా రిలీజ్ అయిన టైంలో కోయంబత్తూరులో ఉంది ఐశ్వర్య. లక్ష్మి అమ్మమ్మ, నానమ్మ కలిసి ఆ సినిమా చూశారు. ఆ సినిమా చూశాక ఐశ్వర్యకి ఏడుపు వచ్చిందట. కానీ కారులో వస్తూ ఏం మాట్లాడలేదు. సినిమా ముగిసి ఇంటికి చేరుకుని డోర్ తీశాక ఇంట్లోకి రాగానే చెప్పులు విప్పేసింది. ఆ చెప్పులతో తనని తనే కొట్టేసుకుంది. ఒక మంచి సినిమాని మిస్ చేసుకున్నానని ఏడ్చిందట ఐశ్వర్య. అయితే మా అమ్మమ్మని మాత్రం నేను ఏమనగలనని ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది ఐశ్వర్య. ఇప్పటికీ రోజా సినిమా పేరు వినిపిస్తే ఎంతో బాధ కలుగుతుందట. ఆ సినిమా తర్వాత మణిరత్నం మళ్లీ పిలిచారు. దొంగ దొంగ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. కానీ అప్పటికి కూడా మళ్లీ వేరే సినిమాకి డేట్స్ ఇచ్చేసింది ఐశ్వర్య. జీవితంలో నాకు మణిరత్నంతో పనిచేసే అదృష్టం లేదని ఏడ్చేసిందట. ఆయనకు నేను సినిమాలు చేయలేకపోయినా కూడా తాను రాసుకునే హీరోయిన్ పాత్రలు నాకు సూట్ అవుతాయని అవకాశం ఇచ్చారు. చరిత్రలో నిలిచిపోయే సినిమాలు చేయలేకపోయాను, అందుకే నా కెరియర్ ఇంకా వెనకబడిందని బాధగా చెప్పారు ఐశ్వర్య. అంతేకాదు, కమల్ హాసన్ క్షత్రియపుత్రుడు సినిమా నుంచి ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు చేజారాయి. కేవలం మామూలు కథల్లో నటించింది ఐశ్వర్య. ఎవరైనా సరే ఇంటర్వ్యూ అనగానే మా అమ్మ లక్ష్మితో గొడవలు నిజమేనా అని అడుగుతారు. నాకు ఆమెతో గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? నా ఇష్టాలు నాకున్నాయి, మా అమ్మ జీవితం వేరు. కానీ నా కూతురి ఇష్టాలు, నా తల్లి లక్ష్మి ఇష్టాలు ఒకటే. వారిద్దరూ చాలా క్లోజ్.
నేను వారి ఇంటికి కూడా వెళ్తుంటాను. మా మారు తండ్రితో కూడా సఖ్యతగానే ఉంటాను. ఫోన్లో టచ్లోనే ఉంటాను. నేను ప్రతి విషయాన్ని మీడియాకు చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం లేదంటారు ఐశ్వర్య. ఇక ఐశ్వర్య కూతురు ఆయన పెళ్లి కూడా వెళ్ళింది. అర్జున్ మెహతా అనే కైట్ బాటర్తో పెళ్లి జరిగింది. 2022లో తన కూతురు పెళ్లి చేశారు ఐశ్వర్య. ఇక ఐశ్వర్య కూడా రాజమణి అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. అతనితో జీవితం గడుపుతుంది. అలా సినిమాను మించిన జీవితం ఐశ్వర్యది. అయితే ఐశ్వర్య బహుభాషా నటి. పైగా తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, కన్నడ భాషల్లో మంచి పట్టుంది. అందుకే భాషా భేదం లేకుండా సినిమాలో నటిస్తుంది ఆమె. కానీ గొప్ప కెరియర్ని కోల్పోయిందని చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.